ఈ మధ్యకాలంలో మిల్క్ షేక్స్కి ఊహించని డిమాండ్ బాగా పెరుగుతుంది. స్టూడెంట్స్ కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, అందరూ కూడా దీన్ని బాగా కొనడానికి, తాగడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కాబట్టి మిల్క్ షేక్ పాయింట్ ఒక చిన్నది మనం పెట్టుకుని చాలా డబ్బులు బాగా సంపాదించుకోవచ్చు. ఐదు నెలల్లోనే మనం పెట్టినటువంటి డబ్బులు వెనక్కి వస్తాయి. మార్కెటింగ్ ఎట్లాగా, దీన్ని ఏ రకంగా చేసుకోవాలి అనేది, అంటే ఒక ఫ్రిడ్జ్ కొనుక్కోవాలి, ఇలా ఫ్లాట్గా ఉండేది, త్రీ మిక్సర్స్ కావాల్సి వస్తాయి మీకు. అట్లాగే బేసిక్ లెవెల్ సీటింగ్ అనేది ఉండాలి, అంటే కంఫర్ట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది కస్టమర్స్కి. సో బేసిక్ లెవెల్ సీటింగ్ సరిపోతుంది. అండ్ మీకు అడ్వాన్స్, సో ఇవన్నీ కలిపి మీకు ఒక లక్ష రూపు అట్లా ఖర్చు అవుతుంది. ఫ్రిడ్జ్కి ఒక ఇరవై ఐదు వేల రూపాయలు, రా మెటీరియల్స్కి ఒక ఫైవ్ థౌజండ్ ఖర్చు చేసుకున్న, మీరు షాప్ అడ్వాన్స్ ఒక ఇరవై వేలు అట్లా ఇచ్చుకున్న, ఎక్విప్మెంట్కి ఒక పదివేలు ఇరవై వేలు వేసుకున్న, చైర్స్, ఫర్ని చిన్న చిన్న బేసిక్ లెవెల్ కౌంటర్ ఇవన్నీ కలిపి ఒక థర్టీ థౌజండ్ వేసుకున్న, ఒక వన్ ల్యాక్లో మనం చక్కగా ఒక వన్ ల్యాక్ రెడీ చేసుకుంటే ఒక వన్ ల్యాక్ చిల్లర మన దగ్గర ఒక చిన్న ఎక్విప్మెంట్తో కూడుకున్నటువంటి ఒక మిల్క్ షేక్ స్టార్ట్ చేయగలం. కానీ ఒకటి గ్యారంటీ, ఐదు నెలల్లో మీరు పెట్టిన క్యాపిటల్ వన్ ల్యాక్ వెనక్కి అయితే వస్తుంది. నేను ఆల్రెడీ ఈ చేస్తున్న వాళ్ళతో మాట్లాడి వీడియో చేస్తున్నా. సో ఈ మిల్క్ షేక్ని ఎట్లా తయారు చేయాలి, దీనికి సంబంధించినటువంటి ప్యాకింగ్ ఎట్లా చేయాలి, మార్కెటింగ్ ఎట్లా చేయాలి, ప్రాఫిట్స్ ఎట్లా ఉంటాయి, ఇవన్నీ కూడా నేను వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తా. లాస్ట్ దాకా చూడండి. ఎవరన్నా వర్కర్స్ పెట్టి మనం తయారు చేసుకోవచ్చు, లేదా మనమైనా చేసుకోవచ్చు. ఒక మిల్క్ షేక్ని ఎట్లా తయారు చేస్తారంటే, సపోజ్ ఒక కస్టమర్ మన దగ్గరికి వచ్చి వాళ్ళు ఒక చాక్లెట్ మిల్క్ షేక్ అడిగారు అనుకోండి, మనం దాన్ని మామూలుగా మిక్సీలో మిల్క్ అనేది పోసిన తర్వాత చాక్లెట్ ఎసెన్స్ ఉంటాయి కదా, అవన్నీ వేసి ఐస్ క్రీమ్ వేసి దాన్ని మిక్సీ చేసి గ్లాస్లో పోసి ఇవ్వడం. కొంచెం ప్రాక్టీస్ చేస్తే వచ్చేస్తుంది, పెద్ద కష్టమేం కాదు. అదే మిల్క్ షేక్ అంటే. మనం దీన్ని ఏ రకంగా మార్కెట్ చేసుకుంటాం అనేది ఇంపార్టెంట్. అంటే మన దగ్గర మనీ ఉన్నాయి, ఒక ఎక్స్ట్రా ఉంది కాస్త క్యాపిటల్ అనుకుంటే పాంప్లెట్స్, టీవీలో యాడ్ ఇవ్వడం చేయొచ్చు. లేదు మన దగ్గర మనం దాని గురించి పెద్ద ఆలోచించక్కర్లేదు. మన దగ్గరకు వస్తున్నటువంటి బేసిక్ కస్టమర్స్కి మంచి టేస్టీగా ప్రొవైడ్ చేస్తే అదే మౌత్ టాక్ అట్లా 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 వెళ్ళిపోతుంది. మంచి హోర్డింగ్ అది పెట్టుకుంటే సరిపోతుంది. ప్రాఫిట్స్ ఏ రకంగా ఉంటాయి దీంట్లో అనేది ఎగ్జాంపుల్స్ తీసుకుని చూద్దాం. అంటే బేసిక్ లెవెల్ ప్రాఫిట్స్ చెప్తున్నా, ఇట్లాగే వస్తాయి అనే గ్యారంటీ ఏం లేదు. కానీ మనం స్టార్ట్ చేసినప్పుడు అంటే బేసిక్ లెవెల్లో ప్రాఫిట్స్ ఎర్న్ చేసినా ఐదు నెలల్లో మనం క్యాపిటల్ రిటర్న్ చేసుకోవచ్చు అనమాట. సో ఒకవేళ హై రేంజ్లో మీరు కనుక సేల్ చేశారనుకోండి, ఆఖరి మీ ప్రాఫిట్స్ ఖచ్చితంగా ఒక టూ మంత్స్లోనే మ్యాక్సిమం వెనక్కి వచ్చేస్తుంది, లక్ష రూపాయలు కాబట్టి. సో ఒక చిన్న క్యాల్కులేషన్ చెప్తా, మీకు ఒక ఐడియా వస్తుంది. ఇప్పుడు సపోజ్ మీరు డైలీ ఒక హండ్రెడ్ మిల్క్ షేక్స్ అమ్మారు అనుకుందాం. ఒక్కొక్క దానికి ఒక థర్టీ రూపీస్ మాత్రమే ఛార్జ్ చేయాలి, అంటే స్టార్టింగ్ కాబట్టి ఒక thirty rupees, one two years దాని తర్వాత ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ చేసినా కొనేవాళ్ళు ఉంటారు, టేస్ట్ నచ్చితే మీకంటూ అలవాటు పడిన వాళ్ళు కాబట్టి కొంటారు. కానీ స్టార్టింగ్ మాత్రం ముప్పై రూపాయలకి అమ్ముకోవాలి. సో డైలీ ఒక హండ్రెడ్ మిల్క్ షేక్స్ అమ్మినా మీకు త్రీ థౌజండ్ రూపీస్ ఇన్కమ్ అనేది ఉంటుంది. సో ఒక టూ థౌజండ్ రూపీస్ మీరు ఖర్చులకి గిచ్చులకి, అంటే ఖర్చులు అంటే milk, essence cost, equipment, current, rent, వీటన్నిటికీ ఒక టూ థౌజండ్ రూపీస్ తీసినా కూడా త్రీ థౌజండ్లో రోజుకు మీకు ఒక వెయ్యి రూపాయల వరకు, అంటే నెలకి ముప్పై వేలు మిగులుతుంది. మీరు పెట్టింది ఎంత? ముప్పై వేలు. సో ఆ అమౌంట్ నెమ్మదిగా మీకు రావడానికి మూడు నెలలు నాలుగు నెలల్లో మీకు ఖచ్చితంగా వెనక్కి వచ్చేస్తుంది. సో వరస్ట్ కేసులో ఐదు నెలల్లో అయినా సరే మీ క్యాపిటల్ రిటర్న్ తీసుకోవచ్చు. అంటే సిక్స్త్ మంత్ నుంచి వచ్చే ప్రతిదీ కూడా ప్రాఫిట్. అంటే డైలీ హండ్రెడ్ సేల్ చేస్తే ఇది లెక్క. లేదు మేము రెండు వందలు చేయగలుగుతాము, మా వైపు ఎండలు ఎక్కువ ఉంటాయి, వర్షాకాలంలో కూడా తాగుతారు జనాలు, కాస్త ఎండ వచ్చి వెళ్తూ ఉంటుంది మా సైడ్ అనుకుంటే కొన్ని ఏరియాస్ ఉంటాయి, కర్నూలు, ఏలూరు ఇట్లాంటి ప్లేసెస్ ఉంటాయి. ఇక్కడ మూడు వందల రోజులు మూడు వందల అరవై ఐదు రోజులు మూడు వందల రోజులు ఉంటుంది ఎండ. సో ఇట్లాంటి ప్లేసెస్లో కూడా చాలా ఈజీగా మనం సేల్ చేసుకోవచ్చు. సో వీలైనంత ఎక్కువ మందికి వీడియో పంపండి, లైక్ కొట్టండి.